చాలా ఓపిక ఉంది. Thank you రా. ఓకే, క్రికెట్ ఫైనల్ మ్యాచ్ చూస్తున్నారా బ్యాక్ సైడ్? అవునండి, ఈరోజు క్రికెట్ కదా, అస్సలు మిస్ అవ్వనివ్వరు. అసలు వర్షం వచ్చినా ఏం వచ్చినా ఇంకా మొబైల్లో ఛార్జింగ్ ఫుల్గా పెట్టుకొని చూస్తున్నారు. ఇంకా శారీ మొత్తం ఇలా ఉంటుంది, ఫ్లోరల్ డిజైన్లో ఉంటుంది. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. మంగళగిరి సిల్క్ శారీస్ అండి. Six fifty free shipping, six fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది వేసుకుంటే. ఇదిగో బార్డర్ అయితే హైలైట్ ఉంటుంది. చాలా చాలా బాగుందండి లుక్ వైజ్గా శారీ అయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. రేణుకా నైస్ శారీస్ అక్క, thank you so much. Renuka ఎవర్రా? పుష్ప టూ శారీస్ లేవమ్మా, సిఓడి లేదురా. హాయ్ రా, హాయ్ హరిణి. సో మంగళగిరి సిల్క్ శారీలో లుక్ అయితే ఇలా ఉంటుంది. Six fifty free shipping, six fifty free shipping. Blouse కూడా రన్నింగే వస్తుంది మనకు వచ్చేసి. బ్లౌజ్ ఒకసారి నేను చూపిస్తాను మళ్ళీ, ఓకేనా? ఇంకా ఇవాళ లైవ్ లేట్గా పెట్టారా? మేము చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం. స్వర్ణ చాలా లేట్ అయిపోయిందిరా ఈరోజు. నేను బయటికి వెళ్ళాను, అందులో వర్షం పడుతుందా లేదా ఏంటో అర్థం కాక కరెంటు కింద పోతుందేమో అనేసి పెట్టలేదు. అక్క టూ ఫిఫ్టీ శారీస్ హరిని వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయరా. నాగరాణి బాగుంది అక్క శారీ సూపర్, thank you రా, బాగున్నాయి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది, ఇదిగో మంచి navy blue and gold colour border అయితే ఇలా వస్తుంది. Six fifty free shipping. ఇందులో రెడ్ కలరా చూస్తాను నేను, ఇప్పుడే చూస్తున్నాను. స్టాక్ ఈరోజు వచ్చాను కదా, నేను బయటికి వెళ్ళాను, ఇంకా నేనైతే సరిగ్గా చూడలేదు. తిన్నారాక? లేదమ్మా శిరీష. సంగీత హాయ్ రా, ఇందు హాయ్. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అయితే నెక్స్ట్ శారీ ఈ కలర్ ఉంది, మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే సూపర్ సూపర్గా ఉంది. హాయ్ అక్క, బాగున్నాయి, thank you రా స్వాతి. అక్క పిల్లలు ఏం చేస్తున్నారు? పిల్లలు ఆడుకుంటున్నారా? ఓకేనా? అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి నెక్స్ట్ కలర్ అయితే ఈ కలర్ అండి, చాలా చాలా బాగుంది. సిఓడి లేదమ్మా, ఓకేనా? Six fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. Six fifty free shipping. Next colour వచ్చేసి ఇలా మెరూన్ మెరూన్ కలర్ అయితే వస్తుంది. Maroon and gold colour silver maroon and gold colour border అయితే ఇలా వస్తుంది. ఓకేనా? Six fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సౌజన్య హాయ్ రా, సూపర్ ఉన్నాయి అక్క, thank you so much. ఇందులో అయితే అన్ని కలర్స్ డార్క్లోనే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది. క్లాత్ వైజ్గా అయితే సూపర్గా ఉంది. Six fifty saris Mangalagiri silk saris అయితే ఇవి. ఇంకా తినలేదమ్మా, ఓకేనా? ఈ కలర్ అయితే ఉంది ఇందులో. డోలా శారీస్ కూడా ఉన్నాయి రా లావణ్య, డోలా శారీస్ కూడా ఉన్నాయి.
ఇంకా తినలేదండి. ఇదిగో లాస్ట్ కలర్ అయితే ఈ కలర్ అయితే ఉంది. మంచి నావీ బ్లూ కలర్లో గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. లైవా? లైవ్ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందండి స్టార్ట్ అయ్యి. లావణ్య హాయ్ రా. ఓకేనా? Six fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సిఓడి పెట్టడానికి చాలా టైం పట్టిద్ది, ఇప్పుడు అప్పుడే ఏం లేదు. నెక్స్ట్ శారీస్ అయితే ఏం చూద్దాం ఇందులో. నెక్స్ట్ శారీస్ సో నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇప్పుడు అలా వరకు మనం థిక్ కలర్స్ చూసాం కదా, ఇప్పుడు ఇంకొక మంచి కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటికి బ్లౌజే హైలైట్. మాది మోత్కూర్ అండి. ఇందులో అయితే ఇంకొకటి అయితే చూపిస్తాను. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి జార్జెట్లోది. ఇప్పుడు ఒక ట్రెండింగ్, మొన్న నేను ఇది లైవ్లో పిక్ పెట్టగానే ఓకే సిఓడియా చెప్తాం పెడదాం. ఇది మొన్న పిక్కు పెట్టగానే ఈ శారీస్ ఎప్పుడు తీసుకొస్తారక్క అని చాలా చాలా వరకు వెయిట్ చేస్తున్నారు. మంచి సాఫ్ట్ జార్జెట్లో బ్లౌజ్ వర్క్ వచ్చిన శారీస్ అయితే ఇది ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది. ఇదిగో five double nine free shipping, five double nine free shipping అండి. చాలా చాలా బాగున్నాయి. లైవ్ పెట్టకుండా రెస్ట్ తీసుకోవచ్చు కాక తీసుకుందాంరా, ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది. కొంచెం మళ్ళీ అయినా మీతో మాట్లాడుకుంటూ వర్క్ చేస్తే కూడా అంత ఏం అనిపించదు. సూపర్ కలెక్షన్ అక్క. ఇదిగో ఒకసారి నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, బ్లౌజ్ అండ్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో ఏంటంటే ప్రతి శారీకి బ్లౌజ్ బ్లాకే వచ్చిందండి, బ్లాకే వచ్చింది. బ్లాక్ ఇలా రావడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి మనకి. చాలా శారీస్ మీదకి అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. చమ్కీ వర్క్తో వర్క్ తోటి అయితే ఇలా మంచి డిజైన్గా వచ్చింది. కింద వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. Five double nine free shipping black saris, five double nine free shipping. ఓకేనా? యాదాద్రి డిస్టిక్ అండి. పండు కలర్ శారీ కలరా అని చెప్పండి అక్క. ఓకే ఓకేరా. అయితే ఇలా ఉంటుంది లుక్ అయితే. మంచి సాఫ్ట్ జార్జెట్ ఉంటుంది. శారీ క్లాత్ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది. మనం బట్టరు వెన్న అంటాం కదా, అంత సాఫ్ట్గా ఉంటుంది శారీ మొత్తము. ఓకేనా? ఇందులో అయితే పళ్ళు అయితే ఇలా వచ్చింది, టెసల్స్ అయితే వస్తాయి పళ్ళుకి. ఇంకా శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది మొత్తం ఓవరాల్గా. ఇలా బార్డర్ అయితే ఉంటుంది. వైట్, మంచి వైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో అయితే శారీ ఉంది. అక్క క్రికెట్ చూస్తున్నారా పిల్లలు ఫ్యామిలీ మొత్తం లైవ్ చేయండి ఒకరోజు చూద్దాం. ఓకేనా, చేద్దాము. అంతగా వాళ్ళు ఇష్టపడరు, సో అందుకే నేను ఎక్కువగా వాళ్ళని అయితే అస్సలు పిలవను.
ఒక మంచి జార్జెట్ శారీ చూపించండి. ఓకే అండి. ఓకే, దీని లుక్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్ ఉందండి. Five double nine free shipping, five double nine free shipping. చాలా చాలా బాగుంది. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్ వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. Five double nine free shipping అండి. ఈ శారీ కాస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇందులో కలర్స్ అయితే సూపర్గా, అంటే అన్ని వైట్ కలర్ దాని మీదనే బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఫ్లవర్స్ మాత్రం చేంజ్ అవుతాయి. ఇదిగో ఇక్కడ డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇక్కడ మధ్యలో ఈ బార్డర్ చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఇక్కడైతే చేంజ్ అవుతుంది. గివ్ అవే పెడదాం రా, ఇప్పుడే కదరా, మనం వన్ మంత్ కూడా అవ్వలేదు కదా, పెడదాం, అన్నీ పెడదాం. ఓకేనా? వంట కూడా చేస్తానండి, అన్నీ చేసుకోవాలి కదా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. ఇది బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? Five double nine free shipping, five double nine free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. పింక్ బ్లాక్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంది. Five double nine free shipping. కోడికల కోడికల design ఉంది. మా ఆయన కోడికల అంటున్నాడు. ఈ శారీ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి రా. లో ఏమైంది, కదులుతుంది. Nice sarees collection, reasonable price. Thank you Swapna గారు. ఇంటర్వ్యూ చూశాను, అప్పటి నుండి మీ వీడియోస్ చూస్తున్నాను. Thank you అండి. ఓకేనా? Five double nine free shipping. ఇందులో పింక్ కలర్లో అయితే ఎలా ఉంది, పింక్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇందులో నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అయితే ఇది అండి. మంచి ఇది వచ్చేసి పెసర రంగు కలరు కాదు, ఇంకా ఏమంటారు బ్లూ కలరు కాదు, గ్రీన్ కలర్ కాదు, మిక్స్లో ఉంది. సరేలేండి, ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. లైవ్లోనే చాలా వరకు ఒకరి నెంబర్ ఎందుకు చెప్తావు అక్క? మహాలక్ష్మి గారు చెప్పాలి కదా లైవ్లో అంటే ఎప్పుడు ఎవరు వచ్చేది తెలీదు. మీరు కొత్తగా స్టార్ట్ అయ్యారని చెప్పారు. అలాగా కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా వరకు ఉంటారు కదా. Five double nine free shipping అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. గచ్చాయ కాయ గచ్చికాయ కలర్. ఓకే, గచ్చికాయ కలర్ అంట, చాలా బాగుంది. అవునా? హాస్పిటల్ కాండి, నాకే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల వెళ్ళాను. ఇదిగో గచ్చికాయ కలర్ అంట, సూపర్ ఉంది. Five double nine free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇందులో బ్లూ కలర్ అండి, బ్లూ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఓకేనా? Five double nine free shipping. ఈ శారీ కాస్ట్ అయితే five double nine free shipping అండి. బ్లూ కలర్లో అయితే ఉంది. ఓకేనా? వర్షిత ఎందుకు రిప్లై ఇవ్వట్లేను శారీస్ చూపించడంలో? నేను నువ్వే అర్థం చేసుకోలేకపోతే ఎలా వర్షిత? శారీస్ చూ చూపెట్టేటప్పుడు కొన్ని మెసేజెస్ అయితే మిస్ మిస్ అవుతూ ఉంటాయి. ఓకేనా? ఇది వచ్చేసి double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి మంచి Rama blue and white com Rama green and white కాంబినేషన్లో అయితే ఉంది. ఓకేనా? వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఈ కాంబినేషన్లో అయితే ఉంది. Five double nine free shipping, five double nine free shipping అండి. ఇందులో లాస్ట్ అండ్ లీస్ట్ కలర్ అయితే ఇది, ఈ కలర్ కాంబినేషన్లో కూడా ఉంది. ఓకేనా? Double nine five nine zero one five six eight four మీరైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఓపిక ఎక్కువ, నెంబర్ భలే చెప్తున్నారు. అవునా? Five double nine free shipping అండి. ఇదైతే ఫైనల్. ఇది వచ్చేసి five double nine free shipping, double nine five nine zero one five six eight four. Indu హాయ్రా. ఇగో ఇది కూడా వర్క్ వచ్చేసి ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ ఉంటుంది. బ్లౌజ్ వర్కే పెట్టొచ్చు. ఇది చాలా చాలా బాగుందండి. సాఫ్ట్గా ఉంది, క్లాత్ వైజ్గా అయితే సూపర్గా ఉంది. ఓకేనా? ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ. శారీ అయితే ఇలా వస్తుంది. దీని కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? అక్క నేను రోజు లైవ్ చూడను, నేను నన్ను పట్టించుకోవట్లేదు, నాకు కొంచెం టైం ఉన్నప్పుడు చూస్తాను అక్క, నేను చేసేది వ్యవసాయం. ఓకే ఓకే శ్రీను అగ్రికల్చర్ తెలుసమ్మా, చూస్తాను కదా లైవ్లో. ఓకేనా? బ్లౌజ్ అయితే ఒకసారి చూపిస్తాను నేను. బ్లౌజ్ అయితే మనకి మగ్గం వర్క్, సేమ్ మగ్గం వర్క్ మోడల్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Six fifty free shipping, double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. Six fifty free shipping. చాలా చాలా బాగుంది శారీ వైజ్గా అయితే. ఇదిగో బ్లౌజ్ అయితే ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇంకా నేను ఒకసారి శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. బ్లూ కలర్ మంచి డాట్స్, వర్షం డాట్ లాగా ఉంటుంది కదా, అదైతే డాట్స్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ అయితే ఉంటుంది, కింద వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదిగో పళ్ళు అయితే మనకి ఇలా వస్తుందండి.
దీనికి వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. హెవీ జా టెసల్స్ అయితే వస్తాయి పళ్ళుకి. ఇలా ఉంటుంది. మంచి పట్టు శారీ, అంటే ఫంక్షన్కి ఈజీగా తీసుకెళ్ళొచ్చు. పట్టు శారీస్ మాత్రమే కట్టుకోవాలి అన్నట్టు కాకుండా ఫంక్షన్కి అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు. శారీ అయితే అంత లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ వర్క్ కూడా వచ్చింది కాబట్టి బ్లౌజ్కి ఈజీగా వెళ్ళొచ్చు. పట్టు శారీసే వే ఇష్టం లేని వాళ్ళకి లైట్ వెయిట్గా ఇష్టం ఉంటుంది శారీ లుక్. ఓకేనా? Six fifty free shipping. Pink and blue colour కాంబినేషన్లో శారీ అయితే ఇలా వస్తుంది. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంటుంది. పట్టు శారీస్ తీసుకొచ్చాను, అయిపోయాయి కూడా రా. ఓకేనా? బార్డర్ అయితే ఇలా ఉంటుంది. Six fifty free shipping. Double nine five nine ఫిఫ్టీలో close. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సిక్స్ ఫిఫ్టీ శారీస్. ఓకేనా? ఇది వచ్చేసి బ్లూ కలరు. చేసింది చేసి మళ్ళీ ఎక్కిస్తున్నాడు చూడు, మొత్తం ట్రైపాడ్ని జరిపేస్తున్నాడు. బాయ్ వర్షిత. టుడే లైవ్ ఎప్పటి వరకు ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. మాధవి గారు హాయ్. ఇందులో నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అయితే మంచి మెరూన్ కలర్లో అయితే ఉంది. మెరూన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ. ఇదిగా six fifty free shipping. Six fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? సిఓడి లేదురా, సిఓడి లేదు లేదు లేదు, online payment. Six fifty free shipping. Border అయితే ఇలా వస్తుంది. Sari combination red maroon and green colour combination సూపర్గా ఉంటుంది. శారీ లుక్ అయితే హాసమ్గా ఉంటుంది. వర్ష thank you అమ్మా. ఓకేనా? Six fifty free shipping. And ఇందులో వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజే కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ చాలా బాగుంది. ప్రింట్ కాదండి, ప్రింట్ అస్సలు కాదు, అస్సలు ప్రింట్ కానే కాదు. ఇది శారీకి వచ్చిన థ్రెడ్స్ ఇది. ఇదిగో బాందిని శారీస్ అయిపోయాయండి. ఇది వచ్చేసి గ్రీన్ కాంబినేషన్లో ఈ బ్లౌజ్ అయితే హైలైట్గా ఉందండి. బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చింది. శారీ వచ్చేసి గ్రీన్ కలరు, బ్లౌజ్ వచ్చేసి ఇది. అని శివ హాయ్ పిన్ని, హాయ్ రా. Sari is very nice, thank you so much అండి. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ శారీలో నెక్స్ట్ కలర్ అయితే ఇది. అండ్ ఇంకొక కలర్ అయితే చూపిస్తాను. ఇందులో వచ్చేసి రెడ్ కలర్ ఉంది. బ్లౌజ్ మాత్రం ఎలా వచ్చిందో. Sari very nice, thank you so much అండి. Hi hi.
ఇది రెడ్ కలర్ శారీకి బ్లౌజ్ అయితే బ్లూ కలర్లో అయితే వచ్చింది. ఓకేనా? శారీస్ అన్నీ బాగున్నాయి. Thank you స్వప్న. ఓకేనా? Six fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? అండ్ ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి నావీ బ్లూ, డార్క్ బ్లూ కాంబినేషన్లో మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. నవ్య హాయ్ రా, నవ్య జ్యోతి హాయ్ అమ్మ. Six fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నాదేనా నెంబర్ సగం కొట్టారు. మీ సిస్టర్ని ఒకసారి పిల్ చూపించ లేదురా, కొంచెం తను బయటికి వెళ్ళింది, పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళింది. బాగున్నారా అండి? బాగున్నామండి. నీ వాళ్ళు వెళ్ళారా? వెళ్ళారా. ఓకేనా? Six fifty free shipping. Double nine five nine zero one five six eight four అండి. సిక్స్ ఫిఫ్టీ శారీలో ఈ కలర్ అయితే ఉంది. లాస్ట్ కలర్ నాకు ఇందులో బాగా బాగా నచ్చిన కలర్ అయితే నేను ఒకటి చూపిస్తాను. ఈ కలర్ కాంబినేషన్ చూసి ఈ శారీస్ అయితే తీసుకొచ్చాను. ఎందుకో ఇప్పుడు ఎందు ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా అనిపించింది. ఇది సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ షిప్పింగ్లో ఈ కలర్ కాంబినేషన్స్ నచ్చి నేనైతే ఈ శారీ అయితే తీసుకొచ్చాను. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సూపర్గా ఉన్నాయి. లైవ్లో బుక్ అయిపోయిన శారీస్ ఎక్కువగా ఇందులో మంచి మంచి కలర్స్ అయితే లైవ్లోనే బుక్ అయిపోతున్నాయి ఎక్కువ. శ్రీను అగ్రికల్చర్ సూపర్ శారీస్ అక్క, thank you so much. S V collection hi రా. సిక్స్ ఫిఫ్టీ రా, సిక్స్ ఫిఫ్టీ. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అక్క. అవును స్వర్ణ, నేను తీసుకోవడానికి కారణం కూడా ఈ శారీ చూసి తీసుకున్నాను. ఇందులో కలర్స్ అన్నీ చూసిన తర్వాత ఇవి శారీస్ అయితే తెప్పించాను. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ శారీలో ఇది లాస్ట్ కలరు. సో ఇక్కడితో అయితే ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్ అయితే అయిపోయింది. డైలీ వేర్ ప్యాటర్న్లో త్రీ ఫిఫ్టీ శారీస్ అయితే ఒక్కసారి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇందులో అయితే ఈ ఈ ప్యాటర్న్లో అయితే త్రీ ఫిఫ్టీ శారీస్ అయితే తీసుకొచ్చాను. జారాలో త్రీ ఫిఫ్టీ శారీస్ ఈ డిజైన్ అయితే తీసుకొచ్చానండి. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. Three fifty free shipping. ఇందులో బ్లౌజ్ అయితే ఒకసారి చూపిస్తాను. అండ్ పళ్ళు ఉంటుంది, జారా క్లాత్ అండి ఇది వచ్చేసి. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ క్లాత్లో ఉంటుంది, ఇలా ఉంటుంది డిజైన్. ఓ భానుశ్రీ మెసేజ్ చేస్తుందా? బాగున్నానమ్మా, బాగున్నాను, హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాను, బాగుంది. సంధ్య సం బాగున్నా, హాయ్ అండి, hi. Two fifty saris, two fifty saris ఈరోజు లైవ్లో అయితే లేవురా. సో దీనికి వచ్చేసి పళ్ళు అయితే ఇలా ఉంటుంది. Three fifty free shipping.
Three fifty free shipping. Two fifty saris లేదు. మీ హెల్త్ ఎలా ఉంది? బాగుందిరా. త్రీ ఫిఫ్టీ శారీ అయితే లుక్ ఇలా ఉంటుంది, ఓకేనా? Three fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. త్రీ ఫిఫ్టీ రా ప్రశాంతి, ఈ శారీ అయితే త్రీ ఫిఫ్టీ అమ్మా. ఇందులో అయితే నేను ఒకసారి కలర్స్ అయితే చూపిస్తాను. ఎల్లో రెడ్ కాంబినేషన్లో కలర్ అయితే ఇలా ఉంటుంది. Three fifty free shipping, three fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. పింక్ అండ్ బ్రింజల్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంది. ఇప్పుడు నేను చూపించిన ప్యాటర్న్లోనే ఇంకొక కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది, ఓకేనా? Three fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది కూడా సేమ్ ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంటుంది. లేదమ్మా భోజనం చేయలేదు, మీ మమ్మీ నీకు మంచిగా అన్నం తినిపిస్తుంది, మరి మా మమ్మీ లేదుగా ఇక్కడ వండి పెట్టడానికి. త్రీ ఫిఫ్టీ శారీస్లో ఇంకొక కలర్ అయితే ఇది. అండ్ ఈ కలర్ ఒకటి బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇది బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. వంట ఫాస్ట్గా చేసుకొని రెస్ట్ తీసుకో అక్క. ఓకే ఓకే రా, నైస్ అక్క, thank you so much. Sandhya hi అక్క, హాయ్ రా. నీతి హాయ్ రా. దుర్గా ప్రసన్న. త్రీ ఫిఫ్టీ శారీస్లో ఇంకొక కలర్ అయితే చూపిస్తాను. Three fifty free shipping. ఈ కలర్ కూడా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉంది, ఒకసారి చూడండి. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. టూ ఫిఫ్టీ శారీస్ లేదురా, టూ ఫిఫ్టీ శారీస్ కూడా ఉన్నాయి. రేపటి లైవ్లో అయితే చూపిస్తాను. ఇంకా టూ కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో అయితే. పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో three fifty sari free shipping, ఓకేనా? Free three fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. జారా క్లాత్ అండి త్రీ ఫిఫ్టీ శారీస్ అయితే. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి blue and green colour combination, yellow colour కూడా మిక్స్ అవుతుంది. శ్రీధర్ హాయ్ అక్క, హాయ్ హాయ్ పవని, ఓకేనా? త్రీ ఫిఫ్టీలో ఇంకొక కలర్ అయితే చూపిస్తాను. మంచి dark blue and pink colour కాంబినేషన్లో ఉంది. Zara cloth three fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. హాయ్ అక్క, sari super, thank you so much Sandhya. Nandini hi రా, మీ మమ్మీని కూడా రమ్మనండి ఆంటీ. మా మమ్మీ వస్తే మా డాడీకి అన్నం ఎవరు వండి పెడతారమ్మా మరి చెప్పు, ఓకేనా? Three fifty free shipping, ఓకేనా? ఇందులో అయితే ఫైనల్.